హలో నమస్తే అండి, నేను మీ sirishaని. నేను ఈరోజు కొత్తిమీర పచ్చడి చేస్తున్నానండి. అది వారం రోజులు నిలవ ఉండే కొత్తిమీర పచ్చడి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కొత్తిమీర ఒక కట్ట చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ధనియాలు, ఎండుమిర్చి ముందుగా ఆయిల్ వేసుకొని అప్పుడు ధనియాలు కొద్దిగా, ఎండుమిర్చి ఒక 6, ఒక కట్టకి 6 ఎండుమిర్చి సరిపోతుంది. ఇవి బాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత కొద్దిగా మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఆ కొత్తిమీర బాగా ఇంకా డీప్ ఫ్రై అయిన తర్వాత చింతపండు వేసుకోవాలి. కొద్దిగా ఒక నిమ్మకాయ అంత చిన్నది. బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత చల్లారబెట్టుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. చేసుకున్న ధనియాలు, ఎండుమిర్చి మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా ముందుగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత డీప్ ఫ్రై అయిన కొత్తిమీర, చింతపండు వేసి మళ్ళీ రెండు మిక్సింగ్ చేసి గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర డీప్ ఫ్రై అయింది ఉంటుంది కదా, అది దీనిలో వేసుకోవాలి. మిక్సీ పట్టాలి. మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ముందు ధనియాలు ఇవి ఎందుకు గ్రైండ్ చేసుకోమంటున్నానంటే నలగదు కదండి, సో అందుకని మెత్తగా అవ్వదు. అందుకని నేను ముందుగా గ్రైండ్ చేసుకోమంటున్నాను. తర్వాత కొత్తిమీర వేసి గ్రైండ్ చేసేస్తే బాగుంటుంది. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా నలిగి నలిగినట్టయితే ఇంకా బాగుంటుంది. చూసారు కదా, ప్యాన్ పెట్టుకొని 5 or 6 spoons oil వేసుకోవాలి. బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత పోపులు వేసుకోవాలి. శనగపప్పు వేసుకోకూడదండి, కొంచెం నిల్వ ఉండాలి కదా, సో శనగపప్పు వెల్లుల్లి వేయలేదు. మెంతులు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అక్కడక్కడ వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, కానీ నేను వెల్లుల్లి వేయలేదు, ఎందుకంటే కొన్ని రోజు జర్నీకి అయితే బాగుంటుందని. ఇప్పుడు కొత్తిమీర గ్రైండ్ చేశాను కదండి, అది వేసుకొని ఇలాగా డీప్ ఫ్రై చేసుకోవడమే. మళ్ళీని చూసారు కదా, బాగా దగ్గర ఆయిల్ బయటకు వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. అలా అయితేనే 7 డేస్ నిల్వ ఉంటుంది, వారం రోజులను. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది.
పులుపు వేసాను కదండి, చింతపులుపు ఫ్లేవర్ అయితే ఇంకా స్మెల్ అయితే ఇంకా బాగుంటుంది. సాల్ట్ తగినంత వేసుకోవాలి. చూసారు కదా, పచ్చడి అయితే రెడీ అయిపోయింది, కొత్తిమీర పచ్చడి. ఈ విధంగా దగ్గరికి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మనం ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్టయితే మనకి వారం రోజులు బయట ఉన్న చాలా బాగుంటుంది పచ్చడి, కొత్తిమీర పచ్చడి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much all.